ePoojaStore.in పసుపు కుంకుమ నుంచి దేవతా విగ్రహాల దాకా అన్ని రకాల పూజలు, వ్రతాలు, వివాహం, గృహప్రవేశం, హోమాది శుభకార్యాలకు కావలసిన పూజా సామాగ్రి అంతా ఒక్క క్లిక్తో మీ ఇంటి వద్దకే. నేడే ఆర్డర్ చేయండి మీ ePoojaStore.inలో. One stop for all puja needs. తేదీ డిసెంబర్ 16, 2024. వారం సోమవారం. తిథి బహుళపాడ్యమి మధ్యాహ్నం 12:27 వరకు. నక్షత్రం ఆరుద్ర నక్షత్రం రాత్రి 1:13 వరకు. వర్జ్యం ఉదయం 10:20 నుండి 11:52 వరకు. దుర్ముహూర్తం మధ్యాహ్నం 12:25 నుండి 1:09 వరకు మరియు మధ్యాహ్నం 2:38 నుండి 3:23 వరకు. శుభ సమయం ఉదయం 6:30 నుండి 7:15 వరకు మరియు ఉదయం 3:30 నుండి 4:15 వరకు. రాశి ఫలాలు. మేషరాశి. కొన్ని విషయాల్లో అలుపెరగని ఒంటరి పోరాటం చేయవలసి వస్తుంది. సంతానం సాంకేతిక విద్యల్లో రాణిస్తారు. ఫలితాలు ఎలా ఉన్నా కృషిలో మాత్రం లోపం ఉండకూడదు అని నిర్ణయించుకుంటారు. మేషరాశివారు నవగ్రహ వత్తులతో దీపారాధన చేయడం, నవగ్రహ స్తోత్రాన్ని పఠించడం శుభదాయకం. Vrushaba Rasi. ఎంతో కాలంగా పెండింగులో ఉన్న పనులు సానుకూల పడతాయి. వ్యాపార రంగంలోని వారికి అనుకూలంగా ఉంటుంది. ఆరోగ్యం విషయంలో ప్రత్యేక శ్రద్ధ వహిస్తారు. వృషభ రాశివారు ఎరుపు మరియు పసుపు రంగు వత్తులతో దీపారాధన చేయడం, బిల్వాష్టకాన్ని పఠించడం శుభదాయకం. Mithuna Rasi. ఆత్మవిశ్వాసం, మనోధైర్యం పెరుగుతాయి. సెల్ఫ్ డ్రైవింగ్ విషయంలో జాగ్రత్తలు అవసరం. నూతన కార్యక్రమాలకు శ్రీకారం చుడతారు. ఇంట్లో శుభకార్యాల ప్రస్తావన ఉంటుంది. మిథున రాశివారు తెల్ల జిల్లేడు వత్తులతో దీపారాధన చేయడం, శ్రీ శివాష్టకాన్ని పఠించడం శుభదాయకం. Karkataka Rasi. పనులు సాఫీగా సాగుతాయి. మొండికి పడిన బకాయిలు చేతికి అందివస్తాయి. ముఖ్యమైన విషయాలు గోప్యంగా ఉంచడం వల్ల ఎంతగానో లాభపడగలుగుతారు. కర్కాటక రాశివారు త్రిశూల్ని ఉపయోగించడం, లింగాష్టకాన్ని పఠించడం శుభదాయకం. Simha Rasi. మీ ఆధ్వర్యంలో నడుస్తున్న వివిధ రకాల సంస్థలు పురోగమనంలో ఉంటాయి. వివాదాలకు, కోపతాపాలకు దూరంగా ఉండడం అన్ని విధాలా మంచిది. సింహరాశివారు అష్టమూలికా గుగ్గిలాన్ని ఉపయోగించడం, మహన్యాసాన్ని పఠించడం శుభదాయకం. Kanya Rasi. అనుకోని అవకాశాలు కలిసి వస్తాయి. వృత్తి ఉద్యోగాల పరంగా అభివృద్ధి సాధిస్తారు. అధికారులతో మంతనాలు, రాజకీయ పైరవీలు లాభిస్తాయి. కోర్టు తీర్పులు అనుకూలంగా వస్తాయి. కన్యారాశివారు నరదృష్టి, నరఘోష నివారణ కొరకు నాగబంధాన్ని ఉపయోగించడం, శ్రీ కాలభైరవ అష్టకాన్ని పఠించడం శ్రేయస్కరం. Tula Rasi.
ముఖ్యమైన వాళ్లతో కూడా ఫోన్లో మాట్లాడి ఎలా ఉన్నారు అని మాట్లాడడానికి కూడా సమయం లేని పరిస్థితి గోచరిస్తుంది. ఈ నేపథ్యంలో కొంతమంది అపార్థం చేసుకోవడం జరుగుతుంది. తులారాశి వారు ఓం నమః శివాయ వత్తులతో దీపారాధన చేయడం, శ్రీ రుద్ర కవచాన్ని పఠించడం శుభదాయకం. Vruschika Rasi. నూతన అవకాశాలను చక్కగా ఉపయోగించుకుంటారు. గతంలో ఒకరికి ఇచ్చిన మాటను నెరవేరుస్తారు. ఆర్థిక పరిస్థితి ఆశాజనకంగా ఉంటుంది. వృశ్చిక రాశివారు సిద్ధగంధాన్ని ఉపయోగించడం, శ్రీ వీరభద్ర దండకాన్ని పఠించడం శుభదాయకం. Dhanussu Rasi. సంస్థాపరమైనటువంటి పురోగతిని సాధించడానికి కీలకమైన చర్చలను సాగిస్తారు. వృత్తి ఉద్యోగాల పరంగా పురోగతి బాగుంటుంది. దీర్ఘకాలిక సమస్యలు కొంత పరిష్కారమవుతాయి. ధనుస్సు రాశివారు నాగసింధూరాన్ని ధరించడం, శ్రీ శివ భుజంగ స్తోత్రాన్ని పఠించడం శుభదాయకం. Makara Rasi. సమాజంలో ఉన్నత స్థాయి వ్యక్తులతో పరిచయం కలుగుతుంది. వారు కూడా మీ వ్యాపారంలో భాగస్వాములవుతారు. వ్యాపారంలో రొటేషన్లు, లాభాలు బాగుంటాయి. మకర రాశి వారు ఎరుపు మరియు పసుపు రంగు వత్తులతో దీపారాధన చేయడం, శ్రీ శివ కవచాన్ని పఠించడం శుభదాయకం. Kumba Rasi. మీ ప్రయత్నం లేకుండానే కొన్ని మంచి పనులు ముడిపడతాయి. సంతాన పురోగతి బాగుంటుంది. విద్యా సంబంధమైన విషయాల్లో చక్కగా రాణిస్తారు. అనువంశిక ఆస్తులను కూడబెట్టుకోగలుగుతారు. కుంభరాశి వారు ఆరావళి కుంకుమను ఉపయోగించడం, శ్రీ శివ పంచాక్షర స్తోత్రాన్ని పఠించడం శుభదాయకం. Meena Rasi. ప్రజాదరణ బాగుంటుంది. ప్రచార సంబంధాలు మెరుగుపరుచుకోవడానికి మీరు చేసే ప్రయత్నాలు ఫలిస్తాయి. కారణాలు ఏమైనా వృత్తి ఉద్యోగ విషయాల్లో కఠినంగా ప్రవర్తిస్తారు. Meena Rasi వారు త్రిశూల్ని ఉపయోగించడం, శ్రీ శివ తాండవ స్తోత్రాన్ని పఠించడం శుభదాయకం.
ePooja store.in పసుపు కుంకుమ నుంచి దేవతా విగ్రహాల దాకా అన్ని రకాల పూజలు, వ్రతాలు, వివాహం, గృహప్రవేశం, హోమాది శుభకార్యాలకు కావలసిన పూజా సామాగ్రి అంతా ఒక్క క్లిక్తో మీ ఇంటి వద్దకే. నేడే ఆర్డర్ చేయండి మీ ఈ పూజ స్టోర్.ఇన్లో. One stop for all puja needs.